నమస్తే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ప్రారంభమైన జమ్మూ కాశ్మీర్ తీవ్రవాద దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ విషయంలో ముఖ్యంగా తెలుగు మీడియాలో, తెలుగు యూట్యూబ్ ఛానల్లో సరైన సమాచారం రావడం లేదని చెప్పి నాకు అనిపించి, ఒక డిఫెన్స్ పర్సన్గా నేను కొంత సమాచారాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఆ రోజు ప్రధానమంత్రి ఒకవైపు తన మంత్రివర్గంతో ప్రమాణ స్వీకారం జరుగుతుంటే, సేమ్ టైం జమ్మూలో వైష్ణోదేవి దర్శనం చేసుకొని మరో శివాలయానికి వెళ్తున్న భక్తులపైన తీవ్రవాదులు దాడి చేయడం జరిగింది. తొమ్మిది మందిని నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. అంటే ఇదేదో అనుకోకుండా ఒక ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం యొక్క ప్రధాని ప్రజల చేత ఎన్నుకోబడి ప్రమాణ స్వీకారం చేస్తుంటే తీవ్రవాదులు దాడి చేయడం మరోవైపు ఏదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. ఇక్కడ పాకిస్తాన్ ఆర్మీ భారత్కి ఇచ్చిన క్లియర్ కట్ సందేశం ఇది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది తీవ్రవాదులు చేసిన దాడి కాదు ఇది. ఎందుకంటే తీవ్రవాదుల్ని వెనకాల నుంచి నడిపించేది కేవలం పాకిస్తాన్ ఆర్మీ మాత్రమే. కాబట్టి ఆ రోజు నుంచి ప్రారంభమైన ఈ దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు పూంచ్ జిల్లా సురాన్కోట్ ప్రాంతంలో తీవ్రవాదులు పెద్ద ఎత్తున వారి స్థావరాలను ఏర్పాటు చేసుకొని హిల్కాకా లాంటి ప్రాంతంలో ఏకంగా వారు మినీ ట్రైనింగ్ క్యాంప్స్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. పీర్ పంజాల్ పర్వత శ్రేణిలో వాళ్లకు భౌగోళికంగా ఉన్న అనుకూలతలను ఉపయోగించుకుంటూ వాళ్ళు పెద్ద ఎత్తున సుమారుగా అప్పుడు అక్కడ వాళ్ళ సంఖ్య ఎనభై ఆ పైచీలకు ఉండేది. వాళ్ళు గుర్రపు స్వారీలు చేసేవారు. అక్కడ క్రికెట్ టీములు తయారు అయ్యి క్రికెట్ ఆడేవాళ్ళు. ఆ ప్రాంతంలో కేంద్రంగా చేసుకొని సురాన్కోట్ ఆ ప్రాంతాల్లో తరచుగా భద్రతా బలగాలపై దాడులు చేయడం, ఆంబుష్ల ద్వారా భద్రతా బలగాలను పెద్ద ఎత్తున నష్టం చేయడం లాంటివి చేస్తుండేవాళ్ళు. దీనికోసం ఇండియన్ ఆర్మీ అప్పటికి ఆ స్థాయిలో ఆ అంత పెద్ద ఆపరేషన్ ఎక్కడ చేయలేదు. దాని పేరే సర్ప వినాష్. దాంట్లో విజయవంతంగా సుమారు అరవై ఐదు మంది తీవ్రవాదులను ఇండియన్ ఆర్మీ హతమార్చడం జరిగింది. కాబట్టి ఈరోజు మళ్ళీ అటువంటి సర్ప వినాష్ లాంటి ఆపరేషన్ను చేయాల్సిన పరిస్థితిని తీసుకురావడం కోసం వీళ్ళు ఈరోజు జమ్మూ ప్రాంతాన్ని టార్గెట్ చేయడం జరిగింది. మనకు కొత్తగా జమ్మూలో తీవ్రవాదులు దాడులు జరుగుతున్నాయి అని మీడియాలో ప్రసారం చేస్తున్నారు, కానీ ఇది తప్పు. అసలు ఆ సమయంలో రెండు వేల రెండు, మూడు, నాలుగు ఆ సంవత్సరాల్లో అదే జమ్మూ, పూంచ్, రజౌరి ప్రాంతాల్లో దాదాపుగా ప్రతిరోజు ఏదో ఒక చోట భద్రతా భద్రతా బలగాలపై దాడులు జరుగుతుండేవి. కాబట్టి ఈరోజు కొత్తగా అక్కడ ఏం దాడులు జరగట్లేదు. ఒక కుట్రపూరితంగానే భారత ప్రభుత్వాన్ని బలవంతపు యుద్ధంలోకి లాగడం కోసమే పాకిస్తాన్ ఆర్మీ పనిచేస్తున్నది. మళ్ళీ గత రెండు మూడు రోజుల నుంచి ఉన్న సమాచారం ప్రకారం కుప్వాడాలో పాకిస్తాన్ ఆర్మీకి చెందిన స్పెషల్ కమాండోస్ ఎస్ఎస్జి వాళ్ళు మరో కార్గిల్ లాంటి పరిస్థితుల్ని సృష్టించడం కోసం భారత్లోకి ప్రవేశించారని ఒక సమాచారం మనకు వస్తున్నది. దీని ద్వారా కుప్వాడాలో ఒక కార్గిల్ లాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేయడం, మళ్ళీ పూంచ్ రజౌరీలో రెండు వేల రెండు మూడు ఆ ప్రాంతాల్లో ఏ విధంగా అయితే భయానక పరిస్థితులు ఉండేవో అటువంటివి క్రియేట్ చేయడం, రెండు ప్రాంతాల్లో ఈ విధంగా యుద్ధ వాతావరణాన్ని సృష్టించి భారత అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం పాకిస్తాన్ ఆర్మీ చేస్తున్నది. కాబట్టి మనం ఇక్కడ ఏదో పాకిస్తాన్ ప్రజలతో, పాకిస్తాన్ ప్రభుత్వంతో యుద్ధం చేయడానికి సన్నద్ధం అయితే సరిపోదు. మన యుద్ధం పాకిస్తాన్ ఆర్మీతో. ఎంత విచిత్రం అంటే ప్రపంచంలో ఏ దేశంలో అయినా ప్రభుత్వాలు ఆర్మీని నిర్దేశిస్తాయి, కానీ పాకిస్తాన్ అలా కాదు. పాకిస్తాన్ ఆర్మీయే ప్రభుత్వానికి దారి చెప్తుంది. ప్రభుత్వం ఎలా నడపాలో ప్రభుత్వాధినేతలకు పాకిస్తాన్ ఆర్మీ చెప్తుంది. కాబట్టి భారత ప్రజలు అర్థం చేసుకొని ఏ క్షణాన్నైనా మనము టూ ఫ్రంట్ వార్ చేయాల్సి వస్తుంది. టూ ఫ్రంట్ వార్ అంటే ఇద్దరితో యుద్ధం చేయాల్సిన పరిస్థితుల్లో మనం ఈరోజు ఉన్నాం. భారత్ ఎంతసేపు మనం పాకిస్తాన్ మాత్రమే మనకు శత్రువు, పాకిస్తాన్ తోటే మన యుద్ధం అని అనుకుంటున్నాం. కాదు, సేమ్ టైం మనం చైనాతో కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. తప్పకుండా చైనా కూడా ఆ పన్నాగం పన్నుతుంది. ఆ సన్నద్ధం ఆల్రెడీ ఎప్పుడో చేసి ఉన్నది చైనా. మనమే ఆ విషయంలో ఇంకా ఆలస్యంగా మేల్కొన్నాం. కాబట్టి భారత ప్రజలందరూ కూడా టూ ఫ్రంట్ వారికి సిద్ధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.